శనగలు, కందులైతే అరుగుదల కొంచెం కష్టం, కానీ పెసలు అలా కాదు, తేలిగ్గా జీర్ణమవుతాయి. మన తెలుగు వాళ్ళకి ఇష్టమైన టిఫిన్లలో పెసరట్టు ముందుంటుంది. రుబ్బి అట్టేయడం సంగతలా ఉంచితే నానబెట్టి మొలకలొచ్చాక తిన్నా రుచిగానే ఉంటాయి. పెసలంతో శ్రేష్టమంటారు కదా, ఎందుకంటే వీటిల్లో ఏసీ విటమిన్లు, ప్రోటీన్లు, fatty acids, sodium, iron, calcium ఇన్ని పోషకాలున్నాయి. మరి పెసలు రక్తపోటుని అదుపులో ఉంచుతాయి. పెసరపప్పులో ప్రోటీన్ అధిక మొత్తంలో ఉంటుంది. వీటితో పాటు calcium, B six, magnesium, vitamin C, dietary fibre వంటి పోషకాలు కూడా అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం నానబెట్టిన పెసలు బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కండరాలకు బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇందులో ప్రోటీన్, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన పచ్చి పెసలు తింటే కొన్ని రోజుల్లో మరింత చురుకుగా మారి ఒంట్లో నీరసం మాయమవుతుంది. పెసరపప్పు తీసుకోవడం వల్ల కాల్షియం, మెగ్నీషియం కూడా అందుతాయి. ఇది ఎముకలను బలపరుస్తుంది. నానబెట్టిన పెసలు తినడం ద్వారా శరీరానికి ప్రోటీన్తో పాటు విటమిన్ సి లభిస్తుంది. ఈ రెండు పోషకాలు శరీర రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. రోజు నానబెట్టిన పెసలు తినడం వల్ల జుట్టు రాలడం, చర్మ సమస్యలు తగ్గుతాయి. దీంతో పాటు శరీరంలో రక్తహీనత సమస్య కూడా మాయమవుతుంది. కొలెస్ట్రాల్ స్థాయి క్రమబద్ధంగా ఉండేందుకు తోడ్పడతాయి. గుండె జబ్బులను రానియ్యవు. మధుమేహం నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి.